హాయ్, అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ముఖ్యంగా మాట్లాడుకోవాల్సిన విషయం ఏంటంటే చంద్రబాబు చేసిన లడ్డు మాయ. లడ్డు మాయ ఏంటంటే జగన్మోహన్ రెడ్డిని ఓడించాలనుకొని ఈవీఎంలు మేనేజ్మెంట్ చేసి ఎలాగో ఓడించారు. 11 స్థానాలు వచ్చినాయి. ఓకే, ఓటమిని అంగీకరించి తన పని ఏదో తను చేస్తున్నాడు. అయినప్పటికీ ఇప్పటికీ కూడా చంద్రబాబులో ఉన్నటువంటి కడుపు మంట ఇంకా చల్లారలే. అంటే ఏదైనా వచ్చేసి జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తిని రాజకీయ సమాధి చేయాలనేటువంటి దురుద్దేశంతో తిరుపతి అంటే తిరుపతి ప్రసాదం అంటే కోట్లాది మంది, యావత్ భారతదేశం కాదు ప్రపంచం మొత్తం నలుమూలల కలియుగ దైవమైనటువంటి తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రసాదాన్ని ఎంతో ఇష్టంగా భావించేటువంటి ప్రసాదం గురించి తన రాజకీయ లబ్ధి కోసం ఆ దేవుడి ప్రసాదాన్ని కూడా ఆ రాజకీయ లబ్ధి కోసం వాడుకున్నటువంటి దుర్మార్గమైనటువంటి దుర్బుద్ధి గలటువంటి ఏకైక వ్యక్తి ప్రపంచంలో ఎవరైనా ఉన్నారంటే అది ఒక్క చంద్రబాబు నాయుడు మాత్రమే ఉంటాడు. ఎందుకంటే తనకు రాజకీయం మాత్రమే ఇంపార్టెంట్. ఎవరైనా కావచ్చు, మామ కావచ్చు, పెళ్ళం కావచ్చు, చెల్లి కావచ్చు, తల్లి కావచ్చు, కొడుకు కావచ్చు, ఇంక వేరే ఎవరైనా కావచ్చు, రాజకీయం కోసం ఎవరైనా వాడేసుకుంటాడు. లాస్ట్ టైంలో ఏదో అసెంబ్లీలో ఎవరు ఏది మాట్లాడకపోయినా బయట ఎక్కడ ఇంటర్వ్యూలో ఈ మన వంశీ గారు మాట్లాడిన మాటలకి, గన్నవరపు వంశీ మాట్లాడిన మాటలకి భువనేశ్వర్ గారిని అలా అన్నారు ఇలా అన్నారు అని చెప్పి బయట పెంట పెంట చేసేసారు మీడియాలో. అంటే వేరే మీడియాలో వచ్చి మామూలు నేషనల్ మీడియా వచ్చి అడిగితే, అంటే మీ భార్యని ఇది చేసినప్పుడు మీరు ఇంతగా రెచ్చిపోవాలా, మీరు ఇది అసెంబ్లీ నుండి బైకాట్ చేయాలా అది ఇది అని చెప్పి అడిగితే ఏమన్నారంటే, నా భార్య అనేది కాదండి, ఒక మహిళకు జరిగిన అన్యాయం కాబట్టి నేను ఇది చేసినాను అంటే అన్నాడు. కాకపోతే ఇప్పుడు జరుగుతున్న రాష్ట్రంలో చూస్తుంటే రోజా గారి పైన కావచ్చు, ఇంకా వేరే అమ్మాయిలు చిన్న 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 అమ్మాయిలు కూడా అత్యాచారం చేసి ఎక్కడెక్కడో పడేస్తున్నారు. కానీ వాళ్ళు పట్టుకోవడంలో మాత్రం విఫలమైపోతుంది ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం. అయినప్పటికీ ఇప్పుడు ప్రభుత్వం అధికార ప్రభుత్వంలో ఉన్నప్పటికీ వాటి గురించి మాట్లాడు చంద్రబాబు నాయుడు. నడి రోడ్డు మీద నరికేస్తున్నప్పుడు కూడా దాని గురించి మాట్లాడు. అంటే తన వరకు వస్తే మాత్రమే ప్రపంచానికి జరిగినట్టుగా మీడియాలో క్రియేట్ చేస్తారు. కాకపోతే రోడ్డు మీద, నడి రోడ్డు మీద నరికేస్తున్నప్పటికీ కూడా ఏది స్పందించరు. ఎందుకంటే వీళ్లకు మీడియా వాళ్లకు డబ్బు కావాలి, చంద్రబాబుకు మీడియా కావాలి, అంతే, మీడియా మేనేజ్మెంట్.
ఇక్కడ కూటమి ప్రభుత్వం వచ్చిన 100 రోజుల్లో విజయవాడలో ఫ్లడ్ జరిగినప్పుడు దాంట్లో డిజాస్టర్ అయింది. కూటమి ప్రభుత్వం వాలంటరీ వ్యవస్థ తీసేసింది, రేషన్ వాహనాలు తీసేసింది. ఇవన్నీ తీసేసి అంటే ఏదో వాలంటరీ అంటే కేవలం పెన్షన్లు ఇవ్వడానికి కోసమే ఇచ్చినారేమో అన్నట్టుగా క్రియేట్ చేసి, అంటే బిఫోర్ ఎలక్షన్లకు ముందుగా వాలంటీర్లు ఇచ్చేకి లేదు అన్నట్టుగా క్రియేట్ చేసి, తర్వాత బ్యాంక్ అకౌంట్ ద్వారానే వేయాలని చెప్పి ఈసీ ద్వారా, ఓల్డ్ ఈసీ ద్వారా కోర్టులో కేసు వేయించి, తర్వాత ఆ కేసు వేసిన తర్వాత మళ్ళీ వీళ్ళు పెన్షన్ అందించడం ఫెయిల్యూర్ అని చెప్పి ప్రకటించి, తర్వాత ఇప్పుడు ప్రభుత్వం అధికారంలోకి రాగానే అంటే పెన్షన్ ఇవ్వడానికి వాలంటీర్ ఉన్నారు అన్నట్టుగా క్రియేట్ చేసి, అంటే ఆ విష ప్రచారాలు చేయడంలో చంద్రబాబును మించినోడు ప్రపంచంలో ఎవడు ఉండడు. విష ప్రచారం అంటానంటే విష ప్రచారం కోసమే పెట్టి పుట్టినట్టుగా ఉంటాడు చంద్రబాబు అంటే. ఆ వాలంటరీ వ్యవస్థని రద్దు చేయడం అంటే ముందు నమ్మించేశాడు, వాలంటీర్లకంతా ఎప్పటిలాగే ఇప్పటిలాగే కొనసాగిస్తాము, అలాగే 10,000 ఇస్తాం శాలరీ అని చెప్పి, దీనికి డబ్బులు ఇస్తామని చెప్పినారు. తర్వాత నుంచి ఈ మన అమాయకమైన ప్రజల్ని నమ్మించడం కోసం ఇంటిలో ఎంతమంది ఉంటే అంతమందికి 15,000 15,000, నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000, మీకైతే 18,000, మీకు 18,000, నీకు 15,000, అంటే ఎంతమంది ఉంటే అంతమందికి ఇచ్చేస్తామని చెప్పారు. తర్వాత ఇప్పుడు అధికార ప్రభుత్వంలోకి రాగానే అట్టర్ ఫ్లాప్ అయిపోయింది ప్రభుత్వం. కాకపోతే దాన్ని సమర్థిస్తూ వీళ్ళు ఏం చెప్తున్నారంటే ఇప్పుడు మనం ఇలా అయిపోయింది కదా అని చెప్పుకోవడం లేదు. ముందు ఈయన జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు లెక్కలేసి చూపించారు. ఇలా ఉంది మన బడ్జెట్, రాష్ట్ర బడ్జెట్ ఇంత ఉంటుంది, ఇంత ఖర్చులు ఉంటాయి, కాబట్టి దీనికంటే ఎక్కువ ఇవ్వడం కుదరదు అని చెప్పి తేల్చేసి చెప్పేసిండు ఆయన. కాబట్టి ఈయనేమన్నాడు, సంపద సృష్టిస్తాను, నేను ఇస్తానని చెప్పి చెప్పినాడు. తర్వాత అధికారంలోకి రాగానే ఏవైతే హామీలు ఇచ్చామో హామీలు చూస్తుంటే భయమేస్తుంది అని చెప్తున్నాడు. అరే నీ బతుకంతా అదేనా జీవితం అంతా? ముందు హామీలు ఇవ్వడం, తర్వాత దండయాత్ర చేయడం, మాకు తెలియదు అని చెప్పేది. ఏమని ఏది చేసినా నీ నీచమైనటువంటి రాజకీయ లబ్ధి కోసం ప్రతి దాన్ని నువ్వు అధికారంలో ఉన్నా జగన్మోహన్ రెడ్డి పైన ఏడవడం, నువ్వు ప్రతిపక్షం ఉన్నా జగన్మోహన్ రెడ్డి గారి పైన ఏడవడం. అరే నీకు దిక్కు, నీకు చేతకాని ప్రభుత్వం నువ్వు నడిపించడం చేతకానప్పుడు ఇది నా వల్ల అవ్వట్లేదని చెప్పుకోవచ్చు కదరా దరిద్రుడా. చెప్పుకోవడం ఏంటంటే చెప్పేస్తాం ఏదైనా రాని ప్రతిపక్ష నేత, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి, అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి. మరి మీరెందుకు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గురించి ఆ యాక్టు ఈ యాక్టు అని చెప్పినారు కదా, భూములు కాజేస్తాడు, పాస్బుక్ల పైన ఫోటో వేయించుకున్నాడు, ల్యాండ్ టైటిల్ క్లియర్ యాక్ట్ రద్దు చేస్తామని చెప్పినారు కదా, అలా చేసి జనాల్ని నమ్మించినారు కదా. అది కాకుండా ఈవీఎంలు గోల్మాల్ చేసినారు కదా, అధికారంలోకి వచ్చినారు కదా, మళ్ళీ ఎందుకు ఏడవడం? ఇప్పుడు మీకు అధికారం సరే మీరు అనుకున్నట్టు సరే ఈవీఎంల ద్వారా కాదు మీరే గెలిచినారు అనుకోండి, ప్రజలు కట్టిపెట్టినారే అనుకోండి ఒక 2 నిమిషాల కోసం. కాకపోతే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ఆయన ఫెయిల్యూర్ అయినా చెప్పి మీకు అధికారం వస్తే మీరు మళ్ళీ ఆయన విమర్శించడం ఏందిరా దరిద్రులారా? మీరు ఏదైనా చెయ్యాలనుకుంటే మీ సమర్థత ఏంటి, అసమర్థత అనేది ప్రజలకు తెలిసిపోతుంది. ఫ్లడ్ కలిగినప్పుడు ఏంటి, చిత్రాన్నం పాకెట్లో పంచిపెట్టడానికి 5 లక్షల మంది పంచిపెట్టడానికి 358 కోట్ల, అగ్గిపెట్టెల కొవ్వొత్తులు పంచడానికి 23 కోట్ల, వాటర్ బాటిల్ పంచడానికి 21 కోట్ల. ఏం బతుకులరా ఇవి? అక్కడేమో ఎవరికి మాకు ఒక్కరికి కూడా అందింది లేదు అని చెప్తున్నారు. కానీ నాకు ఒక్కటి అర్థం కాక ఒక్క ప్రశ్న నాకు ఎప్పుడూ మా మైండ్లో మెదులుతున్నటువంటి ఒక ప్రశ్న అడగాలంది. ఒక్కటి, ఎన్టీఆర్ వచ్చినప్పుడు 2 రూపాయలకే కిలో బియ్యం అన్నారు. తర్వాత ఎన్టీఆర్ పక్క దూసేసి ఎన్టీఆర్తో పార్టీ లాక్కొని నువ్వు అధికారంలో రాగానే ఇప్పుడు మార్కెట్ రేట్ ఎక్కువ ఉంది కాబట్టి ఇప్పుడు 5 రూపాయలు 5.5 కిలో బియ్యం అన్నారు. తర్వాత మళ్ళీ రాజశేఖర రెడ్డి వచ్చినారు, మళ్ళీ అదే 2 రూపాయలకే కంటిన్యూ చేసినారు. తర్వాత 1 రూపీకి కూడా ఇచ్చినారు. కిరణ్ కుమార్ రెడ్డి వచ్చినప్పుడు కిలో బియ్యం కూడా ఇచ్చినారు. ఇప్పుడు ఫ్రీ కూడా ఇస్తున్నారు. కాకపోతే అది పేరు మాత్రం ఎన్టీఆర్ స్థాపించినటువంటి పార్టీ టీడీపీ అధ్యక్షులైనటువంటి ఎన్టీఆర్ స్థాపించిన ఒక పథకం అనేది ఇప్పటికి కూడా చిరస్థాయిగా నిలబడిపోయింది. ఎంతమంది వచ్చినా ఎంతమంది మార్చినా అది ఎన్టీఆర్ పథకం అని చెప్పి నిలబడిపోయింది. మీరు 45 ఏళ్ళు ఎక్స్పీరియన్స్ అని చెప్తున్నారు కదా, మీకంటూ చెప్పుకోనికి ఒక్క పథకం ఉందా ఏదైనా? ఒకే ఒక పథకం ఏదీ లేదు. ఎప్పుడు చూసినా వాళ్ళ మీద ఏడవడం, వీళ్ళ మీద ఏడవడం, నీ బతుకంతా ఇదే. అధికారం ఉంటేనేమో మీరు చేయడం చేత కాదు అంటారు, మీరు అధికారంలోకి వస్తేనేమో అంతా నాశనం చేసేసారు అని చెప్తావు. నువ్వు ఉద్ధారం చేసేది ఎప్పుడు? నిజంగా చెప్పాలంటే నువ్వు పవర్లో ఉన్న ప్రతిసారి కూడా కరువు, ఆంధ్రప్రదేశ్ మొత్తం ఎప్పుడు చూసినా కరువులోనే ఉంటుంది. నువ్వు చేసిన ఒక్క పథకం గురించి చెప్పగలవా? 45 ఏళ్ళ ఎక్స్పీరియన్స్ అంటావు కదా, చంద్రబాబు నాయుడు ఇటువంటి పథకాన్ని స్థాపించాడని చెప్పగలవా? ఏది చెప్పలేవు. కాకపోతే ఒక్క గోల్మాల్ మాత్రం చేయగలవు. ఏదైనా కానీ మీడియాకు బాగా డబ్బులు ఇవ్వడం, మీడియాతో బిల్డప్లు ఇప్పించుకోవడం, అబ్బా అభివృద్ధి బాగా జరిగిపోతుంది. ఆ అమరావతిలో చూస్తే అమరావతి మొత్తం మునిగిపోయింది రాబోయ్, దాన్ని పట్టుకొని అమరావతి రాజధాని క్యాపిటల్ క్యాపిటల్ అని చెప్పి సావదెంగుతున్నారు. ఆ విశాఖపట్నం డెవలప్మెంట్ ఉన్నదాన్ని విశాఖపట్నం వదిలేసి అమరావతి మునిగిపోయినటువంటి అమరావతిని పట్టుకొని రాజధాని అంటున్నారు కదరా. ఎవరైనా చూస్తే నవ్వుతారు. కొంచెమైనా సిగ్గు జాలి దయ ఏముండవరా మీకు? ఎప్పుడు చూసినా రాజకీయమే, తినే దాంట్లో రాజకీయమే, తాగే దాంట్లో రాజకీయమే, లాస్ట్కి ఆ లెటరిన్ దాంట్లో కూడా రాజకీయాలు చేసేస్తారు మీరు. ఇంత దిక్కుమాలిన బతుకు బతకడం అవసరమా? ఏదైనా చేయాలనుకుంటే ప్రజలకు మంచి చేయాలనేటువంటి మంచి లక్ష్యం ఉండాలి. కానీ అరే ఆంధ్రప్రదేశ్ కాదు, యావత్ ప్రపంచానికి కరోనా వచ్చింది. కరోనా వచ్చిన టైంలో 2-3 ఇయర్స్ ప్రతి ఒక్కరిని ఫేస్ చేసిన ఎప్పుడు జోలబట్లే. కాకపోతే మీరు ఎన్టీఆర్ చేసిన దాంట్లో ఎప్పుడు పేద ప్రజలకు ఏదో సాయం చేయాలనే ఉద్దేశంతో జోలబట్టినాడు. ఆ జోలను మాత్రం ఒక్కటి ఆదర్శంగా పాటిస్తాను ఎన్టీఆర్ స్థాపించిన పార్టీలో. జోల పట్టుకుంటున్నావు కానీ జోల పట్టుకుని ప్రతిసారి జోల దగ్గర ఆంధ్రప్రదేశ్లో పేదోళ్ళు ఎక్కువ ఉన్నారు, పేదోళ్ళు సాయం చేస్తామని వచ్చి పేదోళ్ళ దగ్గర బిక్కు తింటారంటారు భయ్ మీరు జోల పట్టుకొని. నా బంగారు గాజులు 2 గాజులు చూపెట్టారు భువనేశ్వరివి. ఆ తర్వాత మళ్ళీ వచ్చిందంత ప్రతిసారి జోల పట్టేది. ఆ జోల పట్టిన డబ్బులంతా ఎక్కడ పోతారు భయ్? ఒక్కసారి కూడా లెక్కలు మాత్రం చెప్పరు ఎవరికి, ప్రజలకు. ప్రతిసారి జోల పడతారు, ప్రతిసారి ఇది చేస్తారు. ఆ వచ్చిన మా డబ్బులు ఎక్కడ పోతే మాత్రం లెక్కలు ఉండవు. కేవలం ఏంటమ్మా జగన్మోహన్ రెడ్డి అవినీతి చేసినాడా? అధికారం లేకున్నప్పుడు అది అవినీతి చేశాడని చెప్తారు. మీరు అధికారంలో ఉన్నప్పుడు ఏం చేస్తారు? వేరే మీ అధికారంలో మీరు ఆల్రెడీ స్కిల్ స్కామ్లో దొరికిపోయినప్పుడు ఏం చెప్పినారు? అక్రమ కేసా? కామెడీగా ఉందిరా. ఆడు సీఎంగా లేకున్నప్పుడు ఆడు అవినీతి పరుడు అని చెప్పి వాని పైన కేసులు వేసి బుక్కులో లోపల వేసినప్పుడు, వీడి అధికారం ఉన్నప్పుడు ఇది అక్రమ కేసు అంట, అధికారులు చేస్తారంట, ఆయనకు సంబంధం లేదంట. ఇప్పుడు లడ్డు, తిరుపతి లడ్డు అని చెప్పి చెప్పినారు. మీ అధికారంలో ఉన్నప్పుడే వచ్చింది. జూలై 18న నెయ్యి వచ్చింది. తర్వాత మళ్ళీ ఏదో వచ్చినారు, వెనక్కి పంపించినారు వాహనాలు. ల్యాబ్ టెస్ట్ చేసినారు, ఇది లేదు సరిగ్గా లేదని చెప్పి వెనక్కి పంపించినారు. తర్వాత దాంట్లో రాజకీయం ఏందిరా? దేవుణ్ణి కూడా వదిలిపెట్టవేంద్ర చంద్రబాబు నువ్వు? చీ దరిద్రుడు. ఒక నాయకుడు అంటే ఆంధ్రప్రదేశ్ అందరూ గర్వపడేలా ఉండాలి. మీరు అని చెప్పి చెప్పుకోవడానికి, మాకు మా సీఎం అని చెప్పి చెప్పుకోవడానికి, మా పార్టీ మీది కాదు కాకపోయినప్పటికీ మా ఆంధ్రప్రదేశ్ సీఎం అని చెప్పుకోవడానికి మాకు కూడా గర్వంగా ఉండాలి. ప్రతిదాన్ని రాజకీయమే, ప్రతిదాన్ని రాజకీయమే. ఏం చేశారు? జగన్మోహన్ రెడ్డిని భూస్థాపితం చేయాలి, రాజకీయంగా భూస్థాపితం చేయాలనే దురుద్దేశంతో ఏది ఆవు నెయ్యిలో ఏం కలిపినారు? పంది కొవ్వు, తర్వాత ఆవు కొవ్వు ఏదేదో కలిపినారు అని చెప్పి. అసలు పంది కొవ్వు ఆవు కొవ్వు కలిపితే నెయ్యి దుర్వాసన వస్తుందనే మినిమం నాలెడ్జ్ లేదా? మా దౌర్భాగ్యం కాకపోతే నీలాంటోడు మా ఆంధ్రప్రదేశ్ సీఎం అని చెప్పుకోవాలి. కనీసం అరే మీడియా మీడియా అని చెప్పుకుంటారు, ఇన్నేళ్ల నుంచి ఆంధ్రప్రదేశ్ శాసించిన మీడియా అని చెప్తారు, మీకైనా తలకాయలో ఈ మట్టి బుర్రలు ఏమింటారు మీవి? ప్రతి ఒక్కటి చెప్పుకుంటారు, ఏది కావాలో ఏది కావాలో అది చెప్పరు, ఏది కాకపోతే చెప్తారు. చంద్రబాబు నాయుడుకు జాకీలు పెట్టి లేపడంలో మీకు మించిన వాళ్ళు ఎవరు లేరు. తను మంచి చేసినా జాకీలు లేపుతారు, చెడు చేసినా జాకీలు లేపుతారు. ఆఖరికి ఆ ఏంది స్కూల్ పిల్లోళ్లకు వాళ్లకు భోజనాలు ఇవ్వట్లేదురా, నడి రోడ్లో వచ్చి తట్టలు పట్టుకొని ఇది చేస్తున్నారు, దాని గురించి చూపెట్టండి రా మీరు, అది చేయట్లే. ప్రసాదాలు అంట, ప్రసాదాలు ఎవడైనా ఎంత మానవ ఎంత మృగాలైతే మాత్రం ఆవు నెయ్యిలోకి ఎవడైనా పంది కొవ్వు కలుపుతాడరా? కొవ్వు కలుపుతారా? బతుకు అంటే ఇంత నీచంగా ఉంటుంది అనుకోలేదు, ఇంత దరిద్రంగా ఉంటుంది అనుకోలేదు. అందరూ ప్రతి ఒక్కరు నవ్వుకుంటారు మీ సీఎం పదవిని చూసి, ఇదేంద్రా ఇంత దరిద్రంగా మాట్లాడతాడని చెప్పి. ఒక మినిమం నాలెడ్జ్ ఉండదా? ఒక కామన్ మ్యాన్కి వచ్చే ఆలోచనలు కూడా ఉండవా మీకు?
ఆ దీనిలో కనీసం పంది కొవ్వు అవి కలిపితే దుర్వాసన వస్తుంది. అటువంటి దీనిలో లడ్డు ఎలా తయారు చేస్తారు? వాళ్ళు రెగ్యులర్గా చేసే అక్కడ ఎంప్లాయీస్ వాళ్ళే కదా ఉన్నారు, తరతరాలుగా వాళ్ళే కదా ఉన్నారు, వాళ్ళ ఫ్యామిలీసే కదా చేసుకుని వస్తారు, అప్పుడున్న ఎంప్లాయీసే కదా ఉన్నారు. చంద్రబాబు నాయుడు రాగానే ఏమైనా వేరే ఎంప్లాయీస్ ఏమైనా వస్తారా? జగన్మోహన్ రెడ్డి వస్తే రాగానే వేరే ఎంప్లాయీస్ వస్తారా? అక్కడ ఏదైతే టీం ఉంటుందో వాళ్ళే కదా చేస్తారు. అంటే వాళ్ళకి తెలియదా? దుర్వాసన రాదా? ఏదైనా ఒక్కసారి ఏదైనా ఇంట్లో చేపించుకొని తిను చంద్రబాబు నాయుడు గారు, మీకు తెలుస్తుంది దుర్వాసన. ఆవు కొవ్వు పంది కొవ్వు కలిపిండి అనేటువంటి ఆవు నెయ్యిలోనే మీది కూడా ఉంది కదా హెరిటేజ్, ఆ హెరిటేజ్లో కలిపి చూడండి ఒకసారి, లడ్డు తయారు చేపించి చూడండి ఇంట్లో సపరేట్గా, మీకు తెలుస్తుంది. హెరిటేజ్కు ఒక్క రోజులో 500 కోట్ల లాభం వస్తాయా ఒక్క రోజుకు? అదే జగన్మోహన్ రెడ్డి సంస్థల్లో 1500 కోట్లు వేరే వాళ్ళు ఏది పెట్టుబడిగా పెడితే దాన్ని ఏది కొట్టేసినారు, నొక్కేసినారు, అవినీతి పరుడైపోయినాడని చెప్పి చేస్తారు. పెట్టుబడిని అవినీతిగా చూపెడతారా? దేవుడు చూస్తూనే ఉంటాడు. ఇప్పుడు దేవుని విషయానికి కూడా మీరు ఇంతకుముందు ఏదో వచ్చినారు పోయి ప్రభుత్వం, మీ ప్రభుత్వం దిగిపోయక ముందు ఇది స్వామి నగలు దొంగిలించుకుపోయారు అని చెప్పి కూడా న్యూస్ వచ్చింది. దాన్ని ఎవరు ఫోకస్ చేయరు. మీరు మాత్రం దొంగతనం చేస్తూనే ఉంటారు. కాకపోతే మీరు చేసిందన్న కూడా సాకులు చెప్పి మీడియాతో జాకీలు పెట్టి లేపిస్తారు.